Hello friends, welcome back to our channel. అయోధ్యలో భవ్యరామ మందిర ప్రారంభం జనవరిలో అట్టహాసంగా జరిగింది. ఇప్పుడు మరో వేడుకకు హిందూ సమాజం సిద్ధమవుతోంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అబుదాబి నగరంలో బోచసన్వాసి అక్షర పురుషోత్తం స్వామినారాయణ్ బీఏపీఎస్ పేరుతో నిర్మితమవుతున్న అతిపెద్ద హిందూ దేవాలయం ప్రారంభానికి సిద్ధమైంది. ఈ ఆలయం ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రారంభం కాబోతోంది. ఆలయ ప్రారంభానికి ఒకరోజు ముందు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని భారతీయులను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించనున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అబుదాబిలోని జాయెద్ స్పోర్ట్స్ సిటీ స్టేడియంలో ఫిబ్రవరి నిర్వహించనున్న ఈ భారీ సమావేశానికి అహ్లాన్ మోదీ అని పేరు పెట్టారు. యుఏఈ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan ఈ ఆలయ నిర్మాణానికి రెండు వేల పదిహేనులో భూమిని కేటాయించారు. రెండు వేల పంతొమ్మిదిలో U A E tolerance and co existence మంత్రి షేక్ నహయాన్ ముబారక్ అల్ నహ్యాన్ ఈ ఆలయానికి శంకుస్థాపన చేశారు. ఈ ఆలయం వెయ్యేండ్ల వరకు చెక్కు చెదరకుండా ఉండేలా దీనిని పింక్ శాండ్ స్టోన్తో సాంప్రదాయ ఆధునిక వాస్తుకళల మిశ్రమంగా నిర్మించారు. యుఏఈలోని వేడిని తట్టుకునేందుకు రాజస్థాన్ నుంచి ఇటాలియన్ పాలరాయి, ఇసుక రాయిని తీసుకెళ్లి నిర్మాణంలో ఉపయోగించారు. అత్యాధునిక టెక్నాలజీ, ఫీచర్ సెన్సార్లు ఏర్పాటు చేశారు. యుఏఈలోని ఏడు ఎమిరేట్స్కు ప్రతీకగా ఈ ఆలయంలో ఏడు గోపురాలను ఏర్పాటు చేశారు. ఆలయంలో నాలుగు వందల రెండు స్తంభాలు ఉన్నాయి. ఒక్కో స్తంభంపై దేవతల శిల్పాలు, నెమళ్ళు, ఏనుగులు, ఒంటెలు, సూర్యచంద్రులు, సంగీత పరికరాలు వాయిస్తున్న విద్వాంసులు ఇలా అనేక శిల్పాలను చెక్కారు. ఆలయ ఎత్తు నూట ఎనిమిది అడుగులు కాగా నిర్మాణానికి నలభై వేల క్యూబిక్ ఫీట్ల పాలరాయి, ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల క్యూబిక్ ఫీట్ల ఇసుకరాయిని ఉపయోగించారు. పద్దెనిమిది లక్షల ఇటుకలను కూడా వాడారు. ఆలయ ప్రధాన ద్వారం దగ్గర త్రీడీ విధానంలో ఏకశిలపై అయోధ్య రామమందిర నమూనాను రూపొందించారు. ఆ అద్భుతాన్ని వీక్షిస్తే సాక్షాత్తు అయోధ్య రాముణ్ణి దర్శించుకున్న భావన కలగనుంది. ఈ ఆలయాన్ని ఇరవై ఏడు ఎకరాల్లో నిర్మించారు. ఇది భారతదేశం వెలుపల అతిపెద్ద హిందూ దేవాలయం. ఈ దేవాలయం ఎత్తు నూట ఎనిమిది అడుగులు. రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు చెందిన రెండు వేల మందికి పైగా శిల్పులు, కార్మికులు మూడేళ్ల పాటు శ్రమించి ఆలయాన్ని నిర్మించారు. పర్యాటకుల కేంద్రం, ప్రార్థనా మందిరం, ప్రదర్శనలు జరిపే స్థలం, ప్రత్యేకంగా ప్రాక్టీస్ చేసుకునే స్థలం, పిల్లలు ఆడుకునేందుకు ఆట స్థలంతో పాటు వివిధ థీమ్ పార్కులు, తాగునీరు, ఫుడ్ కోర్ట్, బుక్స్, గిఫ్ట్స్ వంటి షాపులు కూడా ఆలయ ప్రాంగణంలో నిర్మించారు. అరబ్ దేశాల్లోని ఈ దేవాలయం అంతా పెద్దది మరోటి లేదు. దేవాలయ అధిపతి బ్రహ్మవిహారీదాస్ స్వామి ఆధ్వర్యంలో ప్రాణప్రతిష్ఠ జరుపుకుంటున్న ఈ అతిపెద్ద హిందూ దేవాలయం త్వరలో భక్తులకు అందుబాటులోకి రానుంది. స్వామి మహారాజ్ సమక్షంలో ప్రజా సమర్పణ సభ జరగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకునే భక్తులు ముందుగా ఫెస్టివల్ ఆఫ్ హార్మోనీ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లు అయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేం పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.